Hi, welcome to show time. Murali మోగించకుండానే తన నటనతో కదిలించిన నటుడు మురళీమోహన్. లో ప్రొఫైల్లో కెరియర్ మొదలుపెట్టి ఓ స్థాయికి ఎదిగిన వెటరన్ హీరో. ఎక్కువ శాతం కుటుంబ కథా చిత్రాల్లో నటించి ఆ ట్రాక్లో సక్సెస్ని సొంతం చేసుకున్న స్పెషల్ ఆర్టిస్ట్ మురళీమోహన్. ఓ పాటలా కూల్గా సాగిన తన సినీ జర్నీ మీకోసం. మురళీమోహన్ కెరీర్ మొదలుపెట్టిన తరువాత హీరోగా చేసిన మొదటి సినిమా భద్రకాళి. ఇందులో ఇన్నోసెంట్ పాత్రలా కనిపించే క్యారెక్టర్లో మెస్మరైజ్ చేశాడు. ఇక ఇందులో చిన్ని చిన్ని కన్నయ్య సాంగ్ అప్పట్లో మెలోడీ లవర్స్కి చిక్కి చెక్కిలి గింతలు పెట్టింది. గ్యాంగ్ లీడర్లో పెద్దన్నయ్య పాత్ర ఈ తరానికి కూడా తనని చేరువయ్యేలా చేసింది. ఈ హీరో కెరీర్లో దాదాపు రాఘవేంద్రరావు, దాసరితోనే ఎక్కువ సినిమాలు చేశాడు. చాలా వరకు కుటుంబ కథా చిత్రాలే. నొప్పించక తానొవ్వక అన్నట్టుండే పాత్రలకు అలా కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యాడు హీరో. అలా చేసిన సినిమాల్లో అద్దాల మేడ తన కెరీర్లో స్పెషల్ మూవీ. మురళీమోహన్ చేసిన సినిమాల్లో క్లాసిక్గా నిలిచిపోయే మూవీ జ్యోతి. జయసుధతో కలిసి తను చేసిన ఈ సినిమా అప్పట్లో సైలెంట్గా వచ్చి వండర్ చేసింది. ఇక తనకు ఇష్టమైన జానర్లోనే మురళీమోహన్ తానేంటో ప్రూవ్ చేసుకునేలా చేసింది ఈ మూవీ. మనసుని కదిలించే పాత్రలు చేస్తూ మంచి నటుడుగా పేరు తెచ్చుకున్న మురళీమోహన్ కెరీర్ని టర్న్ చేసిన మూవీ వారాలబ్బాయి. అప్పట్లో తను చేసిన ఈ మూవీతో కుటుంబ కథా చిత్రాల్లో కూడా హీరో సెంట్రిక్ కాన్సెప్ట్ని వర్కౌట్ అయ్యేలా చేశాడు. మురళీమోహన్ కెరీర్లో చాలా వరకు మల్టీ స్టార్ మూవీలే. అప్పట్లో ఈ స్టారిజం ఇప్పట్లో లేకపోవడంతో పాటు నటనకు స్కోప్ ఉన్న పాత్రలు ఎక్కువ రావడంతో ఈ అవకాశం ఆ తరం ఆర్టిస్టులకి దక్కింది. అలా సీతమ్మ పెళ్లి సినిమాలో మోహన్ బాబుతో కలిసి వెండి తెరపై వెలిగాడు. ఇందులో మురళీమోహన్తో పాటు మోహన్ బాబు కూడా నటుడుగా బాగా ఫోకస్ అయ్యాడు. మెకానిక్ పాత్రలో యువకుడిగా, తర్వాత తండ్రిగా, ఇలా యంగ్ ఏజ్ లోనే వృద్ధుడి పాత్రలేసి మెప్పించాడు మురళీమోహన్. ఇక మన ఊరి పాండవులు కూడా ఈ హీరో కెరీర్ మంచి స్వింగ్ లో ఉన్నప్పుడు వచ్చిన మూవీనే. నటనకు స్కోప్ ఉన్న పాత్రలో కదిలించిన తను రామదండు మూవీలో నవ్వించాడు. కె బాలచందర్ డైరెక్షన్లో వచ్చిన ఈ ఫిలిం ఇప్పటికీ స్పెషలే. సరితతో తను చేసిన ఈ ఫిలిం ఆ జోనర్లో మాస్టర్ పీస్ గా నిలిచిపోయింది. నటుడిగా, నిర్మాతగా, వ్యాపారవేత్తగా ఓ స్థాయిలో ఉన్న మురళీమోహన్ కి సూత్రధారులు పాత్రతో కూడా మంచి పేరొచ్చింది. చేసిన పాత్ర చిన్నదైనా తనకి పేరు తెచ్చిన మూవీ సూత్రధారులు.